దొంగలు ఈ కాంగ్రెస్ వాళ్ళు. వీళ్ళని ఎవడు నమ్మినా? ఓ తమ్ముడు వరంగల్లో ఉంటాడు, బీఆర్ఎస్ అయినా కోపం మీద ఆ ఎమ్మెల్యే దళిత బంధు చేయలేదట. దళిత బంధు చేయకపోతే చల్ నీ అమ్మ నీ దాంట్లో ఉంటా అంటారా నీ పార్టీలో అని ఎన్నికల ముందు కాంగ్రెస్లో దిగిండట. వర్ధన్నపేట కాంగ్రెస్లో దిగిండట. ఇక 6 నెలలు కాగానే మనోనికి అర్థమైంది, చుట్టూ మొదటి నుండి ఉన్న కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మనోని పట్టించుకుంటలేరు, దగ్గర రానితలేరు. ఇక మొన్న ఫోన్ చేసిండు, అన్నా నువ్వు చెప్తే ఈ చిలుక ప్రవీణ్కి ఎక్కడ పని లేదనుకున్నా కానీ దొంగలే, ఒక్క రూపాయి అత్తలేదు, వాళ్ళతో తిరిగితే అసలు మర్యాదే లేదన్న కోపం మీద అలాగ పోయినా కానీ అని. ఏ పథకమైనా 100% మందికి చేరువ కాదు. కొంత గుర్తింపు రావాలంటే నువ్వు కష్టపడాలి. ముందు వరుసలు ఉన్నోనికే ఏదైనా దక్కుతుంది. మనం ఇంట్లో పంటాం, అన్నీ మన దగ్గరికి సకల సౌకర్యాలు రావాలంటే ఎందుకు వస్తాయి? నువ్వు ఓ పార్టీ జెండా మోయవాయే, ఓ పార్టీ కోసం పని చేయవాయే, కానీ నాకు అన్నీ రావాలంటవా, ఎట్లయితుంది? ఏదో ఒక పార్టీలో గట్టిగా నిలబడాలి, ఏదో ఒక పార్టీలో గట్టిగా ఉండాలి, ఏదో ఒక పార్టీ కోసం గట్టిగా పనిచేయాలి, అప్పుడు నీకు గుర్తింపు వస్తుంది. ఏదైనా పథకం వచ్చినా అయ్యో పార్టీ కోసం పనిచేసిన వీడు, మన ప్రభుత్వం రావడంలో వీడు కూడా వీని పాత్ర ఉన్నదని రూపాయో పావలో దక్కుతుంది. లేదు, మనం వచ్చిన అలగాలి, ఆగం చేసుకోవాలి, మళ్ళా ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం దగ్గరికి ఉరకాలి.